YD News షార్ట్ బులెటిన్కి స్వాగతం. నేను మీ ramesh potharaju. పేదవారి సొంతింటి కల నెరవేరడం, అందుకు తన చేతుల మీదుగా ఇండ్ల పత్రాలు అందజేయడంతో ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యారు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇండ్ల పత్రాలు అందజేస్తుండగా ఈ సన్నివేశం చోటు చేసుకుంది. దీంతో అక్కడున్న మహిళలంతా ఎమ్మెల్యేలు ఓదార్చారు.
మీకు కోసం ఎంత తపన పెడుతున్నారో, ఒకవైపు అధికార పార్టీలో ఉండి కూడా తన బాణి బాణి మొన్న అసెంబ్లీలో ఎలా వినిపించారో, మరి ముఖ్యమంత్రి
ఇంతమంది ఆడ మహిళలకి ఇల్లులు వస్తుంది అంటే నిజంగా ఈయన దొరకడం మన అదృష్టం. ఝాన్సమ్మ యశస్విని రెడ్డి మన కోసమే పుట్టింది.
ఒక్క నిమిషం అండి.
అత్యంత పారదర్శకంగా భూభారతి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలియజేశారు. ఈ చట్టం గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి ప్రజాప్రభుత్వం మరియు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుర్తుకు వస్తారన్నారు. ఎక్కడైనా ప్రభుత్వ మిగులు భూమి ఉంటే వాటిని ప్రజా వినియోగం కోసం ఉపయోగించుకునేలా అసైన్మెంట్ కమిటీలను తిరిగి ప్రవేశపెట్టబోతున్నామని తెలిపారు.
నాలుగు వందల పదమూడు గ్రామాలకు సంబంధించిన సమస్యలు ప్రతి సంవత్సరం వారి భూమికి సంబంధించిన రికార్డుల కోసం వాళ్ళు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ రాష్ట్రంలో తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడుతూనే ఉన్నారు. భూభారతి చట్టాన్ని తీసుకుని వచ్చిన తర్వాత.
మనుషులకు ఆధార్ లాగా భూములకు భూధార్ నంబర్ అనే ఏకైక గుర్తింపు సంఖ్యను ప్రవేశపెట్టబోతున్నామని మంత్రి పొంగులేటి తెలిపారు. ఈ భూధార్ నంబర్ ద్వారా భూ యజమాని, సర్వే నంబర్, విస్తీర్ణం, స్వభావం వంటి వివరాలను సులభంగా పారదర్శకంగా తెలుసుకోవచ్చని తెలిపారు.
ఆధార్ ఎలా ఉందో రైతన్నకు, ఏది ప్రతి మనిషికి రైతన్నకి కూడా భూధార్ అంటే ఆ కమతానికి ఒక నెంబర్ ఇచ్చి ఆ నెంబర్ కొడితే ఆ రైతన్న యొక్క పూర్తి భూమి వివరాలు వచ్చే విధంగా రాబోయే రోజుల్లో భూధారుని కూడా ప్రతి కమతమున్న రైతన్నకి ఈ చట్టం ద్వారా ఇచ్చే అవకాశాన్ని కూడా కల్పించాము.
ఈ ఏడు నాట్లు మొదలు కాకముందే రైతు భరోసా నగదును రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. గత సంవత్సరం అన్ని కార్యక్రమాలు ఒకేసారి మొదలుపెట్టడం వల్ల రైతు భరోసా వెనక ముందు అయ్యిందని తెలిపారు. నకిలీ రేషన్ కార్డుదారులకు సర్కార్ ఝలక్ ఇవ్వబోతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. గత ఆరు నెలలుగా రేషన్ బియ్యం తీసుకొని వారి కార్డులను పరిశీలించి తొలగించబోతున్నట్టు సమాచారం. ఈ తరహా రేషన్ తీసుకొని వారు రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది ఉన్నట్టు అధికారులు గుర్తించారు. ఇలాంటి వాటిని రద్దు చేయాల్సిందిగా కేంద్రం నుండి ఉత్తర్వులు కూడా జారీ కావడంతో రాష్ట్ర సర్కార్ సైతం వీటిపై నజరు పెట్టింది. ఇవి ఇవాల్టి షార్ట్ బులెటిన్ న్యూస్. మరిన్ని వార్తలతో మళ్ళీ ముందుకు. Stay tune YD news. నేను ramesh potharaju.